నమస్తే, welcome to S8 news. సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఆలేటి ఆటం వారి అనాథాశ్రమంలో భోజన ఏర్పాట్లు గోర్సా నర్సమ్మ గారి జ్ఞాపకార్థం మనవరాలు సత్యనారాయణ లక్ష్మి, సిద్ధి శ్రీకాంత్, సరళ వారి ఆర్థిక సాయంతో 50 మందికి పండ్లు, పలహారాలు మరియు భోజన ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో బంధువులు, స్నేహితులు పాల్గొని గోర్సా నర్సమ్మ గారి ఆత్మశాంతి చేకూరాలని ఈ కార్యక్రమంలో కొండ గూడూరు సత్యనారాయణ, సిద్ధి శ్రీకాంత్ మరియు గన్నోజు హరినాథచారి, వేణుమాధవ్, సీను, అఖిల్ తదితరులు పాల్గొన్నారు.
ఇక మేమే అన్ని అప్పులు మొత్తం మమ్మల్ని అప్పుల కుటుంబం చేసింది అందరూ కలిసి. ఈరోజు బొత్స నరసమ్మ గారి జ్ఞాపకార్థంగా మా యొక్క ఈ అనాథ ఆశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారు. ఏం పేరు? సరళ వాళ్ళ ఆమె మన్మరాళ్ళు ఇద్దరు పాపం ఇక్కడ చూసి వీళ్ళనందరికీ చెల్లించి వీళ్ళకందరికీ కమ్మని భోజనాలు ఏర్పాటు చేయాలని మంచిగా బిర్యానీ, అన్నము, కర్రీస్, ఫ్రూట్స్ అన్నీ కూడా మంచిగా మనం ఇంట్లో ఒక వేడుక చేసుకుంటే ఎలా భోజనాలు ఏర్పాటు చేస్తారో అలా వాళ్ళు ఉదయం నుండి అన్నీ చక్కగా వండి ఈరోజు భోజనాలు ఏర్పాటు చేశారు. సరళ గారికి, లక్ష్మి గారికి మేము మా ఆశ్రమం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క ఈ అనాథలకు ఏర్పాటు చేయాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మనం ఎన్నో ఖర్చు పెట్టుకుంటాము, ఎంతో చేసుకుంటాము. ఏది చేసినా మనం ఇంట్లో చేసుకున్నా ఇంతకంటే ఎక్కువ మనం పెట్టలేము. ఈ రోజు చేసింది వాళ్ళు ఇక్కడ నాకైతే చాలా తృప్తినిచ్చింది. మేము కూడా కడుపు నిండా మేము కూడా తిన్నాము. మాకు సరళ గారికి మరియు లక్ష్మి గారికి, వారి కుటుంబ సభ్యులకు అందరికీ మేము పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా యొక్క ఈ ఆశ్రమానికి కూడా, నిర్మాణానికి కూడా మాకు సహాయం ముందు ముందు మా సహాయ సహకారాలు ఉంటాయని కూడా వారు చెప్పడంతో మాకు ఇంకా ఆనందం వేసింది. ఇదంతా కూడా అంతా మతిస్థిమితం లేని వాళ్ళు, వృద్ధులు, తన పని తను చేసుకోలేనటువంటి అనాథలు, అలాంటి వాళ్ళకి సేవ చేయాలని మేము ఒక మంచి ఉద్దేశంతో మేము ఈ సేవా కార్యక్రమం చేస్తున్నాము. అందరికీ నమస్కారం.
చాలా మంచిగా, మాకు మంచిగా అనిపించింది. మా అమ్మమ్మ ఉండే, అమ్మమ్మ కూడా ఎవరు లేరు. లేకపోతే మేము తీసుకొచ్చి అన్నదానంగానే వీళ్ళు కూడా చేర్చుకొని చేయూతనిచ్చి ముసలమ్మను కూడా మంచిగా చూసుకున్నారు. ఈ ఆశ్రమం చాలా బాగుంది. ఇది ఇంకా డెవలప్మెంట్ అయ్యి ఇంకా ఎంతోమంది అనాథలకు, ఎంతోమందికి ఇంకా ముందు ముందు భావితరాలకు కూడా ఇది ఎంతో అద్భుతంగా ఆశ్రమం ఎదుగుండాలని మా యొక్క ఆలోచన. సరే, ఇంతకుముందు దాతలు ఎంతోమంది సరే సహాయ సహకారాలు ఇచ్చారు, ఇంకా కూడా ఇచ్చి ఈ ఆశ్రమాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాల్సిందిగా మా యొక్క మనవి.